Nellore నగరంలోని స్థానిక వనం తోపు సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్, nellore జిల్లా అధ్యక్షులు నల్లగొండ శివ మాట్లాడుతూ Nellore rural hat trick M L A Kotamreddy Sridhar రెడ్డిని హత్య చేసేందుకు పథకం రచించిన రౌడీ షీటర్లకు సంబంధించి వారి వెనుక ఉన్న వారిని గుర్తించి పోలీసు వారు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలో అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఇటువంటి పాల్పడడం శోచనీయమని వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎరుకల సేవా సంఘం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తమ సంఘీభావాన్ని, మద్దతును తెలిపారు. ఈ కార్యక్రమంలో కట్టా రమణయ్య, కట్టా పోలయ్య, కట్టా సీనయ్య, నల్లగొండ పోలయ్య, ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎరుకల కులస్తుల ఐక్యత జిందాబాద్, ఏకలవ్య జిందాబాద్, ఏకలవ్య జోహార్ ఏకలవ్య, జోహార్ ఏకలవ్య. nellore రూరల్ ప్రజలు నన్ను గెలిపించారు రెండు సార్లు. వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో ముందడుగు వేసాడే కానీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పెట్టిన బాధల్ని లొంగలేదు, వెనకడుగు వేయలేదు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ తరఫున nellore రూరల్లో హ్యాట్రిక్గా ముప్పై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పైన అత్యంత మెజారిటీగా మెజారిటీగా గెలిచారు. మొదటగా రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు అప్పుడు అధికార ప్రభుత్వం వల్ల nellore రూరల్ అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో అభివృద్ధి కూడా అప్పట్లో ఆటంకాలు ఎదురయ్యాయి. ఇప్పుడు రెండు దేవుడు కరుణించాడు. రెండు వేల ఇరవై నాలుగులో పైన తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి అనేది ఆగకూడదు అని చెప్పి గెలిచిన వెంటనే అరవై రోజుల్లో, కేవలం అరవై రోజుల్లో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు చేసి రాష్ట్ర రికార్డు సృష్టించిన శ్రీధర్ అన్న. అదేవిధంగా పద్దెనిమిది సర్పంచులు, పద్దెనిమిది గ్రామాల సర్పంచులు వాళ్ళ గ్రామాల్లో ఉన్న ప్రధానమైన సమస్యలు అంటే కరెంటు కోత కావచ్చు, భూ సమస్యలు
మెయిన్ సబ్జెక్ట్ చెప్పండి అన్న.
ఇబ్బందులు కావచ్చు, వెంట వెంటనే వాటిని సాల్వ్ చేశారు. అదేవిధంగా nellore నగరంలో ఉండే అపార్ట్మెంట్లో ఉండే సమస్యలు కూడా సాల్వ్ చేశారు. అదేవిధంగా ఎస్సీ భవన్ కట్టించారు. అదేవిధంగా మన స్వర్ణాల చెరువు దగ్గర ఉండే దర్గా దగ్గర దర్గా కూడా అభివృద్ధి చేశారు, దర్గాని కూడా అభివృద్ధి చేశారు. అదేవిధంగా పుట్టపాటు దగ్గర ఉండే చెరువును కూడా శాంక్షన్ చేపించారు. ఇంకా పలు అభివృద్ధి పనులు శాంక్షన్ చేపించారు. ఆంధ్రప్రదేశ్లో nellore రూరల్ని ఒక స్థాయికి తీసుకొని వెళ్ళే వేళలో ఎప్పుడు కళలు కంటూ ఉన్న శ్రీధరన్న nellore రూరల్ని ఒక దశ దిశ మార్చి nellore జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో nellore రూరల్ని ఒక స్థాయిలో తీసుకుని వెళ్ళే క్రమంలో కొంతమంది రౌడీ షీటర్లు కొంతమంది రౌడీ షీటర్లు ఒక లాడ్జీలో ఒకడు అంటాడు డబ్బు పెద్ద సమస్య కాదురా అని ఒకడు, కోటంరెడ్డిని లేపిస్తే డబ్బే డబ్బురా అని ఇంకొకడు, రే మీరు ఆపండ్రా రేపు ఉదయం మాట్లాడుకోవచ్చు అని చెప్పి ఇంకొకడు. నేను nellore రూరల్ ప్రజల్ని అడుగుతున్నా, మనం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మూడు సార్లు గెలిపించుకు గెలిపించినందుకు ఎందుకైనా? చంపించుకున్న దానికైనా? షెడ్డి వేసుకునే రో వయసు నుంచి ఇప్పుడు దాకా ప్రజా సమస్యల పరిష్కారం కోరవే తన దైవంగా భావించి nellore రూరల్ డెవలప్మెంట్ కోసమే అహర్నిశలు పనిచేస్తున్న కోటంరెడ్డిని గెలిపించుకున్న దానికి ఇదేనా? ఎందుకేనా? అదేవిధంగా nellore జిల్లాలో కాకుండా రాష్ట్ర స్థాయిలో nellore రూరల్ని ఒక నెంబర్ వన్గా మార్చేందుకు చేసుకున్న దానికి ఎందుకైనా? సుపరిపాలన తొలిగడుగులో రికార్డు స్థాయిలో నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకున్న nellore రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్నని చంపించడానికి ఎందుకైనా మనం చేస్తున్నాం. నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాను మీకు, గుంటూరులో ఉండే తోటపురం, nellore జిల్లాలో ఉండే కప్పరాల తిప్ప, కర్నూలులో ఉండే సిద్దిపురం, తాడేపల్లి, ఎంత సెటిల్మెంట్ల ఏరియాలు, ఇరుకుల కొలస సెటిల్మెంట్ల ఏరియాలు. ఇప్పుడు కాదు, ఒకప్పుడు స్వర్గీయశ్రీ శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదు ఎనభై ఐదు మధ్యలో టైగర్ అంటే దేవరకొండ నాగేశ్వరరావు అలియాస్ టైగర్ నాగేశ్వరరావు గారు ఇరుకుల భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం ఇందిరాగాంధీ యొక్క కచ్చిపిని దొంగలించి చీరాలలో ఇరుకుల కులస్తులకి ఉద్యోగాలు రాని నేపథ్యంలో ఒక ఫ్యాక్టరీని కట్టించి ఇరుకుల కులస్తుల చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి తీర్చిన మహానుభావుడు. చాలా బంగారం కైవసం చేసుకున్నా ఒక్కరు కూడా ఆయన సొంతం అవ్వలేదు. అదే నిరుపేదలకి చెందింది.
ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్ గారి ఏమైనా జరిగితే, జరగకూడని జరిగితే మా ఇరుకుల కులస్తులకి నాయకుడైనటువంటి టైగర్ నాగేశ్వరరావు nellore జిల్లాలో కూడా ఇరుకుల కులస్తుల్లో పుడతాడనే, అది కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించే పుడతారననే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చిట్టి చివరి ఒక మాట, ఇటీవల కాలంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కార్యాలయం నందు ప్రెస్ మీట్ కూడా పెట్టి నా పైన హత్యాయత్నం జరుగుతుందని nellore జిల్లా ఎస్పీ గారికి తెలుసు, అయినా కానీ ఆ విషయం దాచిపెట్టారు. అదొకటి, నన్ను లేపేస్తే సుపారీ ఇస్తా అని చెప్పి చెప్పారు. ఈ రెండింటికి ఎస్పీ గారిని ఏపీ ఇరుకుల సేవా సంఘం ఇరుకుల కులస్తుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారు ఈ రెండింటి మాటకి వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చిట్ట చివరి మాట, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ధర్మం ధర్మం పైన నిలబడి ఉన్నాడు, న్యాయం పోరాటం చేస్తున్నాడు. అందువల్ల ప్రజా సంఘాలు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అండగా నిలిచి సంఘీభావం తెలపాల్సిందిగా కోరుతూ మరో ఇంకొక మరో చివరి చిట్ట మాట, ఏపీ ఇరుకుల సేవా సంఘం nellore జిల్లాలో కాకుండా రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రంలో ఉండే ఇరుకుల కులస్తులు అందరూ nellore రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీ టీడీపీ నాయకులు nellore రూరల్ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి అండగా ఉంటామని, అండగా నిలుస్తామని ఈ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి సంఘీ సంఘీభావం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.